యేసుక్రీస్తు దీక్షతో ప్రార్థన చేయగా ఆయన ముఖం నుంచి రక్తం చెమట వలె కింద పడింది అని సువార్తికుడైనటువంటి లూకా గారు రాశారు. 4 సువార్తలు ఉన్నప్పటికీ ఈ విషయాన్ని గురించి కేవలం లూకా గారు మాత్రమే గుర్తించి లిఖించారు. లూకా సువార్త 22వ అధ్యాయం 44వ వచనం. ఆయన బాధతో ఇంకనూ దీక్షతో ప్రార్థన చేయగా ఆయన చెమట రక్తపు బిందువుల వలె భూమి మీద పడుచుండెను. యేసుని నలుగురు సువార్తికుల్లో ఒకడైనటువంటి లూకా ఆ రోజుల్లో వైద్యుడు. ఇజ్రాయేలు ప్రాంతంతో పాటుగా గ్రీకులోని కొందరు కూడా ఆయనను ఒక వైద్యుడిగా గుర్తించారు. అలా రక్తం రావడం ఏమిటి అనేది ఆ రోజుకు లూకా గారికి పూర్తిగా తెలియకపోయినప్పటికీ వైద్య రంగంలో అదొక క్లిష్టమైనటువంటి ప్రక్రియగా మాత్రం గుర్తించగలిగాడు. తన తరువాతి తరాలు దీన్ని గుర్తించే అవకాశం ఉంది అని భావించి ఆయన దాన్ని తన యొక్క సువార్తలో గ్రంథస్థం చేశాడు. సైన్స్ అభివృద్ధి చెందినటువంటి ఈ కాలంలో ఆ రోజు యేసుక్రీస్తుకు ఎదురైనటువంటి సంఘటనల గురించి విస్తృత పరిశోధనలు జరిగాయి. ఒక వ్యక్తి ఎక్కువ ఒత్తిడికి గురైనా, అత్యంత భయానికి లోనైనా చర్మం క్రింద ఉన్నటువంటి సన్నని రక్తనాళాలు, వాటిని క్యాపిలరీ ట్యూబ్స్ అని పిలుస్తారు, అవి ఒత్తిడిని భరించలేక చినిగిపోతాయి. వాటి నుంచి స్రవించిన రక్తం స్వేద గ్రంథాల ద్వారా చెమటతో కలిసి బయటకు వస్తుంది. ఈ పరిస్థితిని వైద్య పరిభాషలో ఈరోజు హెమటోడ్రోసిస్ అని పిలుస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఇలాంటి కేసులు చాలా తక్కువ మాత్రమే ఉన్నాయి. అందుకనే దీని మీద ప్రాక్టికల్ కేస్ స్టడీ జరగడానికి వీలు లేకుండా పోయింది. అడపాదడపా ఒకటో రెండో కేసులు కనిపించినా అవి త్వరగానే తగ్గిపోతూ ఉన్నాయి. అందువల్ల పలు దేశాల్లో దొరికినటువంటి కేసులను పరిశీలించినటువంటి డాక్టర్లు ఈ హెమటోడ్రోసిస్ గురించి చెబుతూ ఉన్నటువంటి విషయం ఇంచుమించుగా ఒకేలాగా ఉంది. విపరీతమైన మానసిక ఒత్తిడి, అమితమైన భయం, ఈ రెండు ఒక్కసారిగా చోటు చేసుకుంటే నరాల వ్యవస్థ మీద, రక్తనాళాల వ్యవస్థ మీద భారం పడుతుంది. దీన్ని తప్పించుకునేటువంటి క్రమంలో చర్మం చివరిలో ఉన్నటువంటి సన్నని రక్తనాళాలు పగిలిపోయి వాటి రక్తం స్వేద గ్రంథుల ద్వారా బయటకు వస్తుంది అని వైద్యులు గుర్తించారు. గెత్సెమనే తోటలో యేసుక్రీస్తు రెండు రకాల వేదనలను అనుభవించారు. ఆ వేదనకు కారణం జరగబోయేటువంటి విషయాలు అని ఆయనకు తెలుసు. భయంకరమైనటువంటి శిలువ శిక్షను ఆయన అనుభవించబోతున్నాడు. కళ్ళ ఎదురుగా తన మరణం కనిపిస్తున్నప్పుడు, తాను అనుభవించబోయేటువంటి బాధను తలుచుకున్నప్పుడు ఒక్కసారిగా ఆయనలో అంతులేని బాధ, భయం చోటు చేసుకున్నాయి. ఇక శిలువ శ్రమల దృష్టికి వెళ్ళినట్లయితే వీపు కొరడాలతో చీలిపోయి, తలంతా ముళ్ళు దిగబడి, కాళ్ళు చేతులలో మేకులు గాయాలు చేస్తూ ఉంటే ఆ గాయాలను తలుచుకుంటే గుండె గట్టిగా కొట్టుకోవడం ప్రారంభమై రక్త ప్రవాహ వేగం పెరుగుతుంది. అది నివారించడానికి మెదడు ఉన్నట్టుండి తీసుకున్నటువంటి నిర్ణయానికి నాడీ మండల వ్యవస్థ అప్రమత్తమవుతుంది. హఠాత్తుగా వచ్చిన ఈ మార్పును తట్టుకోలేనటువంటి రక్తనాళాలు ఆ రక్తనాళాల చివర్లలో పగిలిపోయి రక్తం చెమటతో పాటు కలిసి బయటకు వస్తుంది. బీపీ స్థాయి 120/80 దాటి 200 నుంచి 250 చేరుకునే పరిస్థితి అది. ఆ ఒత్తిడిని భరించగల మానసిక శక్తి, దృఢ శరీరం, యవ్వన వయస్సు ఉంటే తప్ప ఆ సమయంలో బ్రతకడం కష్టం. నాడు క్రీస్తు అనుభవించినటువంటి స్థితి అదే.